Hi friends, welcome to Indianamma Vijayarani. మీ అమ్మాయి మరలా మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా quotation వినేద్దామా? కాలానికి గొప్ప శక్తి ఉంటుంది. ఎవరు ఎవరు ఎలాంటి మనుషులు ముసుగు వేసుకున్నా ఏదో ఒక రోజు వాళ్ళ ముసుగు తీసేసే వాళ్ళు నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది. నిజమే కదండి, కాలానికి గొప్ప శక్తి అయితే ఉంటుంది. ఎందుకంటే ఎవరో ఒకరు ఏదో ఒక ముసుగు వేసుకుంటూ ఉంటారు. ఆ ముసుగుని తీసేసే శక్తి అయితే మన ముందు ఉంటుంది. ఏదో ఒక రూపంలో మనం ఆ ముసుగు తీసేసి బయటికి రావాల్సిందే. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు పర్సనల్గా quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు quotation పంపిస్తే నేను వాటి మీద కూడా వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care. Enjoy చేశారని అయితే అనుకుంటున్నాను. ఇంకా వేరే కొటేషన్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూసి మీ ఫీడ్బ్యాక్ నా ముందుకు తీసుకురండి. Bye bye, thank you.